అత్తిలి మండలం నుంచి పౌర సరఫరాల మరియు వినియోగదారుల శాఖ మంత్రి కారుమూరి వెంకట నాగేశ్వరరావు చేపట్టిన ప్రజా దీవెన పాదయాత్ర మూడో రోజుకి చేరింది. పాదయాత్రలో భాగంగా కొమ్మర, ఈడూరు గ్రామాలలో మంత్రి పర్యటించారు. పాదయాత్రలో భాగంగా మంత్రి కారుమూరి నాగేశ్వరరావు మాట్లాడుతూ ప్రజా దీవెన పాదయాత్రలో ప్రజల నుంచి విశేష స్పందన లభిస్తుంది అన్నారు.
ప్రతి అవ్వాతాత మొహంలో చిరునవ్వు చూస్తున్నామన్నారు. మన ప్రభుత్వంలో పార్టీలు, కులాలు, మతాలు చూడొద్దు, అందరికీ సంక్షేమం అందాలన్న గొప్ప వ్యక్తి సీఎం. ఏపీలో ఓటీపీ దొంగలు పడ్డారు, తస్మాత్ జాగ్రత్త. జగన్మోహన్ రెడ్డి ఆలోచన ఎప్పుడూ ముందు చూపుగా ఆలోచిస్తారు. రాష్ట్రంలో 175కి 175 సీట్లు రావడంలో ఎటువంటి సందేహం లేదన్నారు. జగన్మోహన్ రెడ్డికి ఏ విధమైన ఆదరణ లభిస్తోందో నాకు కూడా అదే ఆదరణ ప్రజల నుంచి లభిస్తుందన్నారు. ఈ ప్రభుత్వంలో ప్రతి గడపకు లబ్ధి చేకూరిందన్నారు. తణుకు నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి, సంక్షేమాన్ని వివరిస్తూ ప్రజా సమస్యలు ఏమైనా ఉంటే అడిగి తెలుసుకుంటున్నాం. ప్రతి కుటుంబంలోనూ సీఎం ఒక అన్నగా, ఒక తమ్ముడుగా, పిల్లలకు మామయ్యగా అందరివాడు అయిపోయాడు సీఎం జగన్. మన ప్రభుత్వం ద్వారా మీకు లబ్ధి చేకూరితేనే మన పార్టీకి ఓటేయండి అన్న దేశంలో మొట్టమొదటి వ్యక్తి మన సీఎం. చంద్రబాబు నాయుడు హయాంలో మాకు ఒక పథకం కూడా అమలు చేయలేదు. ఈ ప్రభుత్వం వచ్చాక అన్ని పథకాలు అందుతున్నాయని ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ప్రజలంతా రావాలి జగన్, కావాలి జగన్ అంటున్నారు.
నిన్న అత్తిలి గ్రామాన్ని పూర్తి చేసుకోవడం జరిగింది. ఇవాళ కొమ్మరి అయింది. కొమ్మరి అయిన తర్వాత ఈడూరు రావడం జరిగింది. ఎక్కడ వెళ్ళినా, ఏ గడపకి వెళ్ళినా జగన్మోహన్ రెడ్డి గారిని ఇంట్లో బిడ్డలాగా అనుకుంటున్నారు. పెద్దవాళ్ళని మనవడు, చిన్నవాళ్ళు తమ్ముడు, తర్వాత వాళ్ళు అన్నయ్య, పిల్లలు మావయ్య అని ప్రతి కుటుంబంలోనూ పెనవేసుకుపోయారు. అఖండ స్వాగతం పలుకుతా ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా మరి జగన్ని ఏ రకంగా ఆదరిస్తున్నారు, ఆ జగన్ గారిని నాలో చూసుకుని ఆదరించారు. ఇంత పెద్ద ఎత్తున ఇంత ప్రేమ అభిమానం పంచుకున్న నా అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు అందరికీ కూడా మరి నేను రుణపడి ఉంటానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చేసే పథకాల పనుల వల్లే ఇంత ఆప్యాయత అనురాగం చూపిస్తున్న అక్క చెల్లెళ్ళ అన్నదమ్ములందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. నన్ను మరి అత్తిలిలో నడిపించారు, నేను ఇవాళ కొమ్మర్లో నడిపించారు. మరి ఇప్పుడు ఈడూరు, తర్వాత రాత్రికి కంచుమూరు చేరుకుని అక్కడ పడక చేస్తాం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు భారతదేశంలో ఎవరూ చేయని విధంగా ఎన్ని కార్యక్రమాలు పార్టీలు, ప్రాంతాలు, కులాలు, మతాల అతీతంగా అందరికీ చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఒకటే చెప్పాడు, పార్టీలు చూడొద్దు, ప్రాంతాలు చూడొద్దు, కులాలు చూడొద్దు, మతాలు చూడొద్దు, నాకు ఓటేసిన వాళ్ళకి వేయని వాళ్ళకి నేను ముఖ్యమంత్రిని, అందరికీ చేయండి అన్నారు. అదే ఆయన విజయం. ఇవాళ 175కి 175 వస్తాయంటంలో సందేహం లేదు. గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు మాకు ఇలాంటి పథకాలు ఒక్కటి కూడా అమలు చేయలేదు. మా డబ్బంతా కూడా దోచుకు తిన్నాడు. దాచుకో దోచుకో పంచుకో అన్నట్టుగా మళ్ళీ తయారై ఇవాళ మళ్ళీ ఓటీపీ నెంబర్ చెప్పమని వస్తున్నారు. ఇది పెద్ద సైబర్ కేసు అని చెప్పి అందరూ కూడా తెలుసుకున్నారు. పోలీస్ స్టేషన్లో కేసులు కూడా పెడుతున్నారు అని చెప్పి ఇలాంటి దొంగ పనులే ఇప్పుడే మొదలెట్టారంటే ఇంకా దొంగతనం చేస్తారు ఈ ప్రజల్ని. ఇప్పటిదాకా దోచుకుంటున్నాడు చంద్రబాబు నాయుడు, ఇంకా దోచుకోవడానికి చూస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆయన ఆలోచనలు చాలా దూరాలోచనలు ఉంటాయి, ఆ ఆలోచనలతోటి ఆయన 175కి 175 చెప్పారంటే ఇది సత్యం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ పాదయాత్రకి నా నాయకులు, కార్యకర్తలు మరి అందరూ కూడా అశేష ప్రజా దీవెన యాత్రకి నాకు అడుగడుగునా ఉండి నన్ను నడిపిస్తున్న అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నానని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇది 10వ తారీఖు వరకు ఉంటుంది. ఇక్కడ అయిన తర్వాత వెంటనే మళ్ళీ ర్యాలీలో స్టార్ట్ చేస్తాం 20 మండలం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.